హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి మంచి కలెక్షన్ ఇస్తానండి. డోలా ఇదంతా కూడా న్యూ కలెక్షను, సూపర్ ఉంటుంది శారీస్ అయితే. అసలు ఇవాళ ఇచ్చే ఆ శారీస్కు చాలా బాగుంటాయి. అయితే డోలా అండి, కొంచెం వెయిట్ వస్తుంది, ఎక్కువ రాదు, కొంచెం అతి కొంచెం. ఇవి మిస్టేక్స్లో వచ్చాయి మనకి, ఓకేనా. వీటి కాస్ట్ వచ్చేసరికి 1199 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, ఓకేనా. ఇదిగోండి, ఎంత చిన్న చిన్న చిన్నదేనండి, పెద్ద డ్యామేజ్ ఏం రాదు. శారీ మొత్తం కూడా ఇలాగే ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. చిన్న చక్కగా మంచి బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మంచి కాఫీ కలర్ అండి, అంటే మెరూన్ కలర్, మెరూన్ కాదు, కాఫీ కలర్లో మంచి కాఫీ కలర్ అనమాట. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది.
టిక్కా చూద్దాం.
సూపర్ ఉంటుందండి శారీ. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి, 1199 ఫ్రీ షిప్పింగ్ అండి, ఓకేనా. ఓన్లీ 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి మంచి కలర్స్ వస్తాయి మీకు. అసలు 1199 ఉన్నాయి అంటే దాని కాస్ట్ వచ్చేసరికి 1199 అండి. పళ్ళు ఇది చూసారా, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఇది మీకు కనపడే అంత తిక్కుగా లేదండి, మళ్ళా చెప్తున్నా వినండి. అరిటాకు పచ్చలో లేత అరిటాకు పచ్చ వస్తుంది కదా, చిగురు, ఆ కలర్ అండి. మనకి చిలక పచ్చలా కనపడుతుంది కదా. ఇదంతా కూడా వీవింగే, మీనా వీవింగ్తో వచ్చింది. మీకు ఫోన్లో కనపడే అంత బ్రైట్ లేదు, ఇక్కడ లైట్గానే వస్తుందండి. మళ్ళా ఇంత తిక్కుగా ఉందనుకున్నానండి అనుకోవద్దు. కలర్ అయితే అరిటాకు చిగురు ఆకు పచ్చ, అరటి చిగురు ఆకు పచ్చ, చాలా బాగుంది. అండ్ నల్లటోళ్ళకైనా తెల్లటోళ్ళకైనా చాలా చాలా బాగుంటుంది. బార్డర్ అంతా కూడా సూపర్ ఉంది. ఇది బ్లౌజ్ అండి, ఓకేనా. సూపర్ ఉంటుందండి. స్లేట్ ఎక్కడ ఉంది? శారీ అయితే చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1199 ఫ్రీ షిప్పింగ్ అండి.
అది అంతే పెట్టావా?
అందుకే
మమ్మీ, వెంకటేష్ డైలాగ్ పచ్చ చీర లూజు చీర.
నాకు తెలీదా ఆ వెంకటేష్ డైలాగులు తెలీదా? పళ్ళు అండి, మంచి వైలెట్ అండి, చాలా బాగుంది. మీనా వీవింగ్ వస్తుంది. మీనా వీవింగ్ కాదు, సెల్ఫ్ వీవింగ్ ఇది. బార్డర్ చూస్తారా, కొంచెం పైకి లాక్కు.
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. చాలా బాగుంది, నిజంగా చాలా చాలా బాగుంది. 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజ్, ఓకేనా?
సౌండ్ పెట్టుకో.
బాగుంది.
సేమ్ అదే కలర్ చీర.
అవును, అదే కలర్ చీర. శారీ మొత్తం ఇలాగే బుట్టీస్ వస్తాయండి. బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఇది పళ్ళు అండి. మంచి ఆరెంజ్ కలర్లో కూడా లైట్ ఆరెంజ్ కలరు, ఆరెంజ్ కలర్లో లైట్ ఆరెంజ్ కలర్ అండి, టిక్కు కాదు. చాలా బాగుంది శారీ కలరు, ఎవరికైనా బాగుంటుందండి ఈ కలర్. 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజ్ అండి. చాలా బాగుంది కదా, నిజంగా చాలా బాగుంది. ఓన్లీ 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇదిగోండి, దీనికి డ్యామేజీ అనేది ఇక్కడ వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఇది లంగా కూడా, లెహంగా కూడా చాలా బాగుంటుందండి. ఓకేనా? 1099 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా మనకి ఇలా వస్తుంది బుటీస్. చాలా బాగుంటుందండి ఇది, ఎక్సలెంట్ ఉంటుంది. చూడండి బుటీస్ చూసారు ఎంత బాగుందో. ఇదిగోండి, దీనికి డ్యామేజీ ఏంటి అంటే ఇక్కడ కుర్చీల దగ్గర ఒక గోల్డ్ గీత వచ్చింది కదా, అదే డ్యామేజీ, ఇంకెక్కడ ఏమీ రాదు.
ఇది పళ్ళు. 1199 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. డ్యామేజీ హోల్ ఏం లేదు, అక్కడ ఒక గీత ఒకటి వచ్చింది అంతే. 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది మనకి కట్ వర్క్ కూడా చేయించుకోవచ్చు అండి, స్టెల్లప్ బోర్డర్ చేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది. మంచి సంపెంగ కలరు. ఇది బ్లౌజ్ అండి. 1250 రూపాయలు అండి. ఇది ఓన్లీ 1250 అండి. ఓన్లీ 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. దీనికి డ్యామేజీ అనేది బ్లౌజ్లో కొంచెం వచ్చింది కనుక ఇది కటింగ్లోకి వెళ్ళిపోయింది, ఇబ్బంది ఏమి ఉండదు. 1250 అండి, ఓన్లీ 1250, 1250 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ ఉంది కదా, నిజంగా చాలా బాగుందండి. కాఫీ కలరు, అంత వెయిట్ కూడా లేదండి. లెహంగా గుచ్చుకోమని రెడ్ అని చెప్పాను కదా, అది కొంచెం వెయిట్ ఉంది కానీ లెహంగాకైతే చాలా బాగుంటుంది. డబుల్ బార్డర్ వేపించి చాలా బాగా నీట్గా ఫినిషింగ్ చేయించవచ్చు. ఇదైతే 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. చక్కగా చిన్న బోర్డరు, డిఫరెంట్ ఉంది డిజైన్ అంతా కూడా చాలా బాగుంది, సూపర్ ఉందండి. ఇది బోర్డర్ అండి. 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, వెంటనే బుక్ చేయండి. ఇవి లేట్ చేస్తే అస్సలు ఉండవు. ఈ శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. పళ్ళు, శారీ మొత్తం కూడా కాఫీ కలర్తో ఇలా మీనా వీవింగ్ వస్తుంది. ఇక్కడ ఒక చోట వచ్చింది డ్యామేజీ, అదిగోండి ఇక్కడ లీప్, అదేంటి మీనా వీవింగ్ బుటీ ఉంది కదా, బుట్టీలో వచ్చింది కనుక నో ప్రాబ్లం, కనపడదు. కానీ శారీ అయితే చాలా బాగుంటుందండి, బాగుంది కూడా, సూపర్ ఉంది శారీ. అది మనం రఫ్ కొట్టించినా కూడా కనపడదండి, ఎందుకంటే మీనా వీవింగ్లో వచ్చింది. మళ్ళీ ఇది లంగావని స్టైల్ శారీ మొత్తం కూడా ఇది. అది వచ్చేసరికి ఓనికి ఎక్సలెంట్ ఉంటుందండి. దీనికి కొంచెం ట్యాగిల్స్ చేయించడం, లేదంటే రాణి కలర్ బ్లౌజ్ వేసి అలా డిఫరెంట్గా దీనికి బ్లౌజ్ అనేది వచ్చింది, కానీ డిఫరెంట్ బ్లౌజ్ వేస్తే ఇంకా క్యాక్ ఉంటుందండి. ఇది బ్లౌజు, దీనికి రాణి కలర్ బ్లౌజ్ వేస్తే ఉంటుందండి.
ఇట్లా రాణి colour and orange colour different డిజైన్తో వేస్తే సూపర్ ఉంటుంది అబ్బా. 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది డ్యామేజ్ అంటే డ్యామేజ్లో వచ్చినాయి కాబట్టే ఇంకా అంతకంటే తగ్గించలేమండి. ఓకే, ఫ్రీ షిప్పింగ్తో కూడా ఇస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ఉంది అంటే. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. సూపర్ ఉంది కదా రాణి కలర్, మొత్తం కూడా వీవింగే. ఇది కూడా లంగావోనికి బాగుంటుందండి, అసలు ఎక్సలెంట్ ఉంటుందండి. దీనికి ఆరెంజ్ కలర్ కానీ వైలెట్ కానీ బ్లూ కానీ అలాంటి చున్నీలతో సెట్ చేసుకోవాలి. ఈ పట్టు చున్నీ ఇట్లాంటివి తక్కువ లంగావోనీలు కొనాలంటే చాలా అయిద్దండి, చాలా కాస్ట్ అయిపోయిద్ది. ఇది బ్లౌజ్. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది. 1250 రూపాయలు అండి ఇది. ఓన్లీ 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. లేట్ చేస్తే అయిపోయిద్ది, ఐటమ్ అనేది ఉండదు. ఇది చూసారా, మీనా వీవి అదేంటి సీక్వెన్ వర్క్ వచ్చింది, చిన్న బుట్టి. పళ్ళు చూసారా ఎంత రిచ్గా ఉందో, చాలా గ్రాండ్ ఉంది కదా. బార్డర్ కూడా అంతే గ్రాండ్ వస్తుందండి, చాలా బాగుంటుంది. చక్కగా చిన్న స్టోన్ ఇది ఇచ్చాడు, 0 సైజ్ స్టోన్ వర్క్ ఇచ్చాడు, చాలా బాగుంది. ఇది ఏం లేదండి, డ్యామేజ్ కాదు, ఉత్త పోగు రాలేదు అంతే. మళ్ళీ క్లారిటీగా చూడండి. ఓకేనా? చిన్న మిస్టేక్ ఏదైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అయినా నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను కాబట్టి 99% మా కంటికి కనపడిద్ది. 1% కనపడకపోయినా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే తీసుకోండి, కానీ చక్కగా బుక్ చేసుకోవచ్చు. 1199కి ఈ ఐటెం అయితే రావట్లేదు కదా, సూపర్ ఉందండి శారీ. ఓకే, బార్డర్ వచ్చేసరికి బ్లౌజ్కి ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది, మిస్ అవ్వద్దండి ఐటెం అయితే, చాలా బాగుంది. ఇది ఒక రకమైన గ్రీన్ అండి, అంటే డిఫరెంట్ ఉంది. మెహందీ గ్రీనేనండి ఇది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా చాలా బాగుందండి, మొత్తం ఇలాగే వస్తుంది. ఇది లంగావనికి కూడా బాగుంటుంది. అంత బరువేం లేదండి, వెయిట్ లేదు, అంతగా ఏం లేదు, మనం చక్కగా క్యారీ చేయొచ్చు. ఓకే, ఇది శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది కదా, మనకి చక్కగా బార్డర్ ఇలా ఇచ్చాడు. ఓకే, బ్లౌజ్కి చాలా బాగుందండి. 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. శారీ ఉంది అంటే వెంటనే బుక్ చేసుకోండి అండి, లేట్ చేస్తే ఉండదు. పళ్ళు ఇక్కడ వచ్చిందండి డ్యామేజ్ దీనికి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది.
బాగుంది కదా కలర్ అంతా కూడా వైన్ కలరు, చాలా బాగుందండి, సూపర్ ఉంది. ఓకే, ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు, బార్డర్ ఇస్తాడండి. 1050 ఫ్రీ షిప్పింగ్ అండి, ఓన్లీ 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సేమ్ పెట్టాను కదా, సేమ్ పెట్టాను, వస్తుంది, అయిపోయింది. పట్టుకో, పట్టుకోమా. పళ్ళు అండి. అయితే ఇది మీరు కింద బార్డర్ ఫినిషింగ్ చేయించుకోవాలండి, ఫినిషింగ్ not finishing. ఇది శారీ మొత్తం కూడా ఇది వచ్చేసరికి ఇలా గ్రీన్ కలర్, బ్లాక్ కాదండి, గ్రీన్. ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. వితౌట్ బ్లౌజ్ అండి, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. 850 ఫ్రీ షిప్పింగ్ అండి, 850 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళులో ఇలా వచ్చిందండి. 850 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. వితౌట్ బ్లౌజ్ అండి, ఇది కూడా 850 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజ్ అండి, పళ్ళులో వచ్చింది. మీరు ఒక్కసారి దీన్ని ఐరన్ చేయించుకోవాలండి. మొత్తం కూడా క్రషింగ్లా నలిగిపోయి వచ్చినాయి. లాస్ట్ తీసిన శారీస్ బెల్లో కట్టలో నలిగిపోయి వచ్చాయి. ఇది మీరు ఒక్కసారి రోల్ అక్కర్లేదు, ఐరన్ చేస్తే చాలు, నీట్గా వచ్చేసిద్ది. బార్డర్ అంతా కూడా ఇలా వస్తుంది. ఇదిగోండి, దీనికి డ్యామేజ్ అనేది ఇక్కడ ఒక 2-3 చోట్ల వచ్చింది. అది మీరు చూసి తీసుకోండి. అంటే మీరు లెహంగాకైనా ఉపయోగించుకోవచ్చు. ఆ డ్యామేజ్ని గోల్డ్ కలర్ థ్రెడ్తో ఉపయోగించుకున్నా కూడా శారీ లాగైనా ఉపయోగించుకోవచ్చు. 750 అండి, ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ కూడా ఉంది. 750 అండి, ఓన్లీ 750 అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే ఉండదు, బాగుంది.
పళ్ళు చిట్ పళ్ళు వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇలా మనకి సాటిన్ బార్డర్ వచ్చి ఇలా బుట్టీస్ వస్తుంది. ఇది కూడా డోలా ఫ్యాబ్రికే. మంచి చిలక పచ్చ, అదే ఒక రకమైన పెసరపచ్చన చిలక పచ్చన అనే కల్నేతలాగా ఉంది. బాగుంది. బార్డర్ అంతా కూడా ఇలాగే వస్తుంది. చక్కగా ఉందండి. చక్కగా బుక్ చేసుకోండి. 750 అండి. వితౌట్ బ్లౌజ్ అండి. చాలా బాగుంది. వితౌట్ బ్లౌజ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓకేనా? Thank you అండి.